నమస్కారం. శ్రీ చదివే Gamaname gamyam నవలను విని ఆనందిద్దాం. దుర్గా! నేను కాస్త మద్రాసు తిరిగొస్తానోయ్. ఏదో మమకారం మద్రాసంటే. స్నేహితుల్ని చూడాలి. మా కాలేజీకి, స్కూల్ కి వెళ్ళాలి అంటూనే సంచి భుజాన తగిలించుకుని బయటికి నడిచింది శారద. ఎక్కడినుంచి మొదలు పెట్టాలి అనుకుంటూ బస్సు కోసం చూస్తుంటే ట్రిప్లికేన్ బస్సొచ్చింది. మరింకేం, ముందు స్కూల్ కే వెళ్దాం అనుకుంటూ బస్సెక్కి ఆ పదేళ్లలో మారిపోయిన మద్రాసు మహానగరాన్ని ఆస్వాదిస్తూ కూర్చుంది. స్కూలు గేటు దాటి లోపలికి వెళ్తే అంతా ఖాళీగా ఉంది. విశాలమైన అసెంబ్లీ స్థలం, దూరంగా ఆటస్థలాలు అంతా ఖాళీ. పిల్లలందరూ క్లాసుల్లో ఉన్నారు. ఒక్కత్తి కాసేపు ఆ నిశ్శబ్దాన్ని ఆలకించి స్టాఫ్ రూమ్ లోకి వెళ్ళింది శారద. ఇద్దరు టీచర్లు మాత్రమే చదువుకుంటూ ఉన్నారు. శారదను ఎవరన్నట్టు చూశారు. నా పేరు శారదాంబ. ఇక్కడి పూర్వ విద్యార్థిని. చూసి వెళ్దామని వచ్చాను. వాళ్ళిద్దరూ ఒకరి ముఖాలొకరు చూసుకుని హెడ్ మిస్ట్రెస్ ని కలుస్తారా? అని అడిగారు కూడబలుక్కున్నట్టు. అలాగే. Madam room? ఒక టీచర్ లేచి శారదకు ప్రిన్సిపాల్ గదికి దారి చూపుతూ నడిచింది. ఆ కారిడార్లు, ఆ గదులు, ఆ ప్రదేశం ఏమీ మారలేదు. మధ్యలో రెండు వైపులా ఆటస్థలాల్లోకి తెరుచుకుని మంచి వెలుతురుతో ఉన్న పెద్ద హాలు. ఆ హాలు క్లాసుగా ఉపయోగపడేది. రెండు సెక్షన్లను కలిపి కూర్చోబెట్టి ఒకే టీచరు పాఠం చెప్పాలంటే ఇదే అనువైన చోటు. కానీ రోజూ మధ్యాహ్నం పిల్లలందరూ కూర్చుని భోజనం చేసే చోటు కూడా ఇదే. అందరూ డబ్బాలలో తెచ్చుకునేవారు. ఒకరిదొకరు తినేవారు కాదు. శారద అందరినీ కావాలా? అడిగి మరీ తింటుంటే బడాయి అనుకునేవాళ్ళు. ఇంకో పదిహేను నిమిషాల్లో బెల్లు ముగుస్తుందనగా వెరోనికా, థెరిసా, మరింకో నలుగురు పిల్లలు పెద్ద పెద్ద బకెట్లు పట్టుకొచ్చేవారు. పిల్లలు మిగిలిన అన్నం, కూరల్ని, కిందపడ్డ ఎంగిలి మెతుకుల్ని ఎత్తి అందులో వేసేవారు. తమ డబ్బాలు కడుక్కోడానికి బావి దగ్గరున్న నీళ్ళ తొట్ల దగ్గరకు పరుగెత్తుకెళ్ళేవాళ్ళు. వచ్చేసరికి ఆ ప్రదేశమంతా పరిశుభ్రంగా మళ్ళీ తరగతి గదిలా మారిపోయేది. అదంతా గుర్తొచ్చింది శారదకు. ఆ అమ్మాయి పేరేమిటి? పేరిందేవా? మొదటిసారి రహస్యంగా చిన్న కోడిముక్క పెట్టింది. ఎంత రుచిగా ఉందో! ఏంటండీ అలా నిలబడిపోయారు? మళ్ళీ బెల్ కొడితే హెడ్ మిస్ట్రెస్ గారి క్లాసు ఇక్కడే. ఆవిడతో మాట్లాడ్డం కుదరదు. శారద గబగబా నడిచింది. సిస్టర్ థెరిసా! మిమ్మల్ని చూడడానికి ఈ స్కూల్ పూర్వ విద్యార్థిని శారదాంబగారట వచ్చారు. థెరిసాకు శారదాంబను చూస్తూనే ముఖం విప్పారింది. శారదా! నువ్వా? నేను థెరిసాను గుర్తుపట్టలేదా?
క్రైస్తవ సన్యాసిని దుస్తుల్లో వున్న థెరిసాను నిజంగానే శారద గుర్తుపట్టలేదు. గుర్తుపట్టాక వెళ్ళి రెండు చేతులూ పట్టుకుని ఊపేసి కౌగిలించుకుంది. అమేజింగ్! నువ్వు మన స్కూల్ హెడ్ మిస్ట్రెస్? వండర్ ఫుల్! ఇద్దరి కళ్ళవెంట కన్నీళ్ళు ధారకట్టాయి. ఐదు నిమిషాలు ఆనందంగా దుఃఖించి ఇద్దరూ మంచినీళ్ళు తాగి స్థిమితపడ్డారు. స్కూలు చదువయ్యాక మీరేమయ్యారో తెలియలేదు. నేను రెండు మూడుసార్లు వచ్చానిక్కడికి. ఎవరూ చెప్పలేదు. మీ అడ్రస్ కి ఉత్తరాలు రాశా. సమాధానం రాలేదు. నేనూ వెరోనికా ఈ దీక్ష తీసుకుని దాని శిక్షణ ఒకవైపు, చదువు ఇంకోవైపు వెల్లూరు దగ్గర్లోకి వెళ్ళి అక్కడే ఏడేళ్ళున్నాం. తర్వాత మళ్ళీ ఇక్కడికే వచ్చాం. ఎలా వుంది ఇదంతా? చాలా బాగుంది. మా కుటుంబాలు ఒక దారికి వచ్చాయి. నిరంతరం ప్రభువు నామం స్మరించుకుంటూ విద్యాదానం చేయడం ఇంతకంటే ఏం కావాలి? పైగా ఒకప్పుడు ఎక్కడ తలదించుకు బతికామో అక్కడ అధికారంతో బతకడం కూడా బాగుంది. తలదించుకు బతకడం ఏంటి? అంతా మర్చిపోయావా శారదా? ఆ రోజుల్లో మేం ఎలా వుండేవాళ్ళం? మీరంతా తిని వదిలిన ఎంగిళ్ళు ఎత్తి పారేసి, ఆ స్థలమంతా కడిగి, మీరు పారేసిన పదార్థాల వాసనలు నోరూరిస్తుంటే రుచీపచీ లేని జొన్నన్నంలో ఇంత సాంబారు, మజ్జిగ పోసుకుని కడుపు నింపుకునేవాళ్ళం. స్కూలంతా శుభ్రంచేసి, కడిగి ఎంత పుణ్యం చేస్తే ఈ నాలుగక్షరాలు అబ్బాయనుకుంటున్నావు? ఇప్పుడు ఇక్కడ హెడ్ మిస్ట్రెస్ గా. సారీ థెరిసా! నువ్వెందుకు సారీ చెప్తావ్? మా పరిస్థితి అది. అప్పుడదే మహాభాగ్యం. ఇప్పుడిది ఆ శ్రమ ఫలితం. మీ ఇంటికొచ్చినప్పుడు మీ అమ్మగారు పెట్టే ఫలహారాలు, భోజనాలు మాత్రం ఇప్పటికీ మర్చిపోలేం. నువ్వేం చేస్తున్నావు? బెజవాడలో డాక్టర్ గా ప్రాక్టీసు చేస్తున్నా. సాధించావన్నమాట. స్వాతంత్ర్యం వచ్చింది. సంతోషమేగా? ఏం సంతోషం? నేనిప్పుడు కమ్యూనిస్టుని. జీసస్! ఒంటిమీద శిలువ గుర్తు వేసుకుంది థెరిసా. ఆమె కళ్ళల్లో భయం. శారదా! కమ్యూనిస్టువా? అయ్యో ప్రభువా! శారదను కాపాడు తండ్రీ! కుర్చీ దిగి మోకాళ్ళమీద కూర్చుని శారద కోసం రెండు నిమిషాలు ప్రార్థన చేసింది. Theresa! Don't be foolish. నేను ఎలా కనబడుతున్నాను? మా తమ్ముడు చదువుకోమంటే కమ్యూనిస్టుల్లో కలిశాడు. ఎక్కడున్నాడో కూడా తెలియదు. కమ్యూనిస్టులు రాక్షసులు. శారదా! వదిలెయ్ దాన్ని. నువ్వు మంచిదానివి. ప్రభువు నిన్ను రక్షించుగాక. పరలోకమందున్న ప్రభువా! నీ నామము స్మరింపబడుగాక. నీ రాజ్యము వచ్చుగాక. తండ్రీ! శారదను కాపాడు. ప్రభువు రాజ్యానికీ, మా రాజ్యానికీ తేడాలేదు థెరిసా! ఇంతలో బెల్ కొట్టారు. శారదా! ఇంక నువ్వు వెళ్ళు. నాకిప్పుడు క్లాసుంది. శారదను తోస్తున్నట్టే బయటికి నడిపించింది.
థెరిసా తరగతివైపు, శారద గేటువైపు నడిచారు. కాస్త దూరం నడిచాక బక్కెట్లు పట్టుకుని వెళ్తున్న అయిదారుగురు అమ్మాయిలు కనిపించారు. శారద వాళ్ళనాపి మాట్లాడించింది. అప్పటికీ ఇప్పటికీ మార్పులేదు. గ్రామాల నుంచి వచ్చిన నిరుపేద బాలికలే అక్కడ ఎంగిలెత్తి, ఊడ్చి, కడిగి ముతక అన్నం చాలీ చాలకుండా తిని చదువుకుంటున్నారు. వెరోనికా, థెరిసాలు దీని గురించి బాధపడ్తున్నారు కాని మార్చాలని ఎందుకు చూడడంలేదు? థెరిసాతో మాట్లాడాలనిపించింది. థెరిసా పాఠం చెప్తున్న హాలువైపు నడిచింది. కాస్త దూరం నుంచే థెరిసా కంఠం ఖంగున మోగుతోంది. నుతజల పూరితంబులగు నూతులు నూరిటికంటె సూనృత వ్రత యొక బావి మేలు. మరి బావులు నూరిటికంటె నొక్క సత్క్రతువది మేలు. తత్క్రతు శతంబున కంటె సుతుండు మేలు. తత్సుత శతంబు కంటె నొక సూనృత వాక్యము మేలు సూడగన్. అన్నిటికంటే సత్యం చెప్పటం మేలు చేస్తుంది. సూనృతమంటే సత్యం, నిజం అన్నమాట. శకుంతల దుష్యంతుడిని నిజం చెప్పమంటోంది. అన్నిటికంటే నిజం గొప్పదంటోంది. పైగా దుష్యంతుడిని సూనృత వ్రతమని పిలుస్తున్నది. సత్యాన్ని వ్రతంలాగా ఆచరించేవాడిని నిజం, నిజాయితీల గురించి శకుంతల చెప్పాల్సి వస్తోంది. అంటే శకుంతల నిజంగా సూనృతవ్రత అందా కోపంగా, వ్యంగ్యంగా ఎగతాళి చేస్తూ అందా? మనకు తెలియదు. ఎవరు ఎలాగైనా అనుకోవచ్చు. ఎవరో ఒక పిల్ల లేచి నిలబడింది. ఎవరు ఎలాగైనా అనుకుంటే ఎట్లా టీచర్? నిజం ఒకటేగదా? శారద దిమ్మెరపోయింది. ఎవరీ పిల్ల? ఇట్లాంటి పిల్లను థెరిసా తయారు చేస్తుందా పాఠాలు చెప్పి? థెరిసా నవ్వింది. ఆ పిల్లను కూర్చోబెట్టింది. సత్యం ఒకటే అంది. దానికి చాలా నీడలుంటాయి. దీపం కింద నీడల్లాగా నన్నమాట. మామూలు వాళ్ళు ఆ నీడలను నిజాలనుకుంటారు. దీపందాకా వస్తేగాని సత్యం తెలియదు. నీడలతో కవులు, రచయితలు చాలా తమాషా ఆటలు ఆడతారు. మీకు బైబిల్ కథ ఒకటి చెప్తాను వినండి. థెరిసా చెప్తుంటే ఎంతో బాగుందా కథ. భారతం, బైబిల్ కలగలిపి సత్యం ఒక్కటేనని థెరిసా చెప్తోంది. కమ్యూనిజం అంటే భయపడుతోంది. కమ్యూనిజమే సత్యమని థెరిసా ఎన్నటికీ గ్రహించలేదు. బైబిల్, మహాభారత భాగవతాలు సత్యమని తను నమ్మదు. అన్నీ నీడలేనా? దీపం ఎక్కడుంది? చూడు చూడు నీడలు సూర్యునితో క్రీడలు సూర్యునితో సూదులతో క్రీడలాడు నీడలు అనే శ్రీశ్రీ కవిత ఈ మధ్యే చదివింది గుర్తొచ్చి అది మనసులో తల్చుకుంటూ పాడుకుంటూ బయటికి నడిచింది. స్కూల్లో హరిజన బాలికల స్థితిగతులు మార్చే విషయం థెరిసాకు ఉత్తరం రాయాలనుకుంది. ఒక్క రోజుతో మారే పద్ధతులు కావవి. వెరోనికాను చూడటానికి వెళ్ళాలి తప్పకుండా అనుకుంటూ టాక్సీ ఒకటి ఆపి త్యాగరాయ నగర్లో కోటేశ్వరి ఇంటి చిరునామా చెప్పింది. కోటేశ్వరి ఇంటిముందు ఒక నేపాలీ గూర్ఖా కాపలా. లోపలి ఇల్లు కనబడనంత పెద్ద గేటు. సినిమావాళ్ళ జీవితాల గురించి వింటూనే వుంది కాబట్టి శారదకు ఆశ్చర్యమనిపించలేదు. చకచకా నడుచుకుంటూ వస్తున్న శారదను గూర్ఖా ఆపి పేరూ ఊరూ కనుక్కుని అక్కడున్న తోటమాలిని పిలిచి లోపలికి కబురు చెప్పమని పంపాడు. సినిమా అంటే ఇదే అని నవ్వుకుంటూ నుంచుంది శారద. అయిదు నిమిషాలకు కోటేశ్వరి దాదాపు పరుగెత్తినట్లే వచ్చింది. తన చేతుల్లో ఆయాసపడుతున్న కోటేశ్వరిని సముదాయిస్తూ ఎందుకమ్మా ఇంత పరుగెడుతూ వచ్చావు? నేను వస్తూనే వున్నాగా మెల్లిమెల్లిగా నడువు. నీ గుండె ఏంటిలా కొట్టుకుంటోంది? ముందు నువ్విక్కడ కూర్చో. వాచ్ మెన్ స్టూలుమీద కోటేశ్వరిని కూర్చోబెట్టింది. పల్స్ చూసింది. మెడ దగ్గర చేయిపెట్టి అక్కడ చూసింది. పర్సులో స్టెత్ వేసుకోనందుకు అయ్యో అనుకుంటూ తోటమాలిని మంచినీళ్ళు తెమ్మని పంపింది. నీ పేరు వినగానే ఆగలేకపోయానమ్మా. కోటేశ్వరి కళ్ళనుంచి నీళ్ళు కారుతున్నాయి. నన్ను చూడాలంటే ఒక ఉత్తరం రాస్తే వచ్చేదాన్ని లేదా? నువ్వే కారెక్కి బెజవాడ వచ్చి మా ఇంట్లో నాలుగు రోజులుండే పని. నీ ఆరోగ్యం ఏమీ బాగున్నట్టు లేదు. నాతోపాటు బెజవాడ తీసుకుపోతాను. వస్తావా? కోటేశ్వరి నవ్వి తన మీదకు వంగి పరీక్షిస్తున్న శారద బుగ్గను నిమిరి ముద్దు పెట్టుకుంది. వంటమనిషి కాబోలు మంచినీళ్ళు తెచ్చింది. తాగి స్థిమితపడ్డాక మెల్లిగా లోపలికి నడిపించుకు వెళ్ళారు కోటేశ్వరిని. ఇల్లు పెద్దదే కాని తీరూ తెన్నూ లేకుండా చిందరవందరగా వుంది. ఆ ఇంటిని నాది అనుకుని పట్టించుకునే వాళ్ళెవరూ ఉన్నట్టు లేరు. అందరూ షూటింగుకు పోయారు బెంగుళూరు. నాలుగు రోజులదాకా రారట. ఒక్కదాన్నే. నేనూ పోయేదాన్ని. ఒంట్లో బాగోలేదని వదిలేసి పోయారు. అమ్మా! రాజ్యం నిన్ను బాగానే చూసుకుంటోందా? నాకేమే పాపం దానికి షూటింగులే షూటింగులు. తీరికకాక లేకపోతే వల్లమాలిన ప్రేమ నేనంటే. మీ స్నేహితురాలల్లే కాదు. విశాలాక్షి ప్రస్తావనతో ఆమె ముఖం మారింది. ఢిల్లీ చేరిందిగా ఇప్పుడు. పెద్ద ఉద్యోగం అయిందట. అది బాగుండటమేగా నాకైనా కావాల్సింది నిష్ఠూరంగా అంది. విశాలాక్షికీ మధ్య నేను చూడలేదు. నా ప్రాక్టీసు, పార్టీ పనులు సరిపోతూనే వుంది. అమ్మ నిన్నెప్పుడూ గుర్తు తెచ్చుకుంటుంది. మీ అమ్మ దేవత కాని మామూలు మనిషా? బాగా చూసుకోమ్మా. నువ్వు కమ్యూనిస్టువైనావటగదా? మొన్నామధ్య కమ్యూనిస్టులొచ్చి ఇక్కడ మద్రాసులో నాటకం వేశారులే. ఎంత బాగుందని? మా భూమి అని. దాని ముందు ఏ నాటకమూ చాలదు. నువ్వు కూడా వస్తావు. కమ్యూనిస్టు నాటకం గదా అనుకున్నా. రాజారావుగార్ని కలిసి అడిగాకూడా. మా శారదాంబ రాలేదా అని. రాలేదన్నాడు. అమ్మా శారదా! నాకు మళ్ళీ అట్లాంటి నాటకాలు ఆడాలనుందమ్మా.
అలాగే ఆడొచ్చు. అసలు నువ్వొచ్చి మా వాళ్ళందరికీ నటించడం ఎట్లాగో నేర్పొచ్చు. ఛ ఛ నేను నేర్పేదేమిటి? అచ్చం నిజం మనుషులల్లే స్టేజీమీద వాళ్ళు కనబడగానే మన గుండెలు పట్టేస్తుంటేనూ? మొత్తానికి కమ్యూనిస్టులు భలే పని చేస్తున్నారమ్మాయ్. శారద మెల్లిగా కోటేశ్వరి జీవితం గురించి చిన్న చిన్న ప్రశ్నలడిగి ఆమె పరిస్థితి బాగానే ఉందని అర్థం చేసుకుని తృప్తిపడింది. శారదా! నాకో సమస్యుంది. నువ్వే ఒక దారి చెయ్యాలమ్మా! ఏంటమ్మా? ఆమె అడిగిన తీరుకి శారదకి నవ్వొచ్చింది. సినిమాల్లో నేనూ వేషాలేస్తూనే ఉన్నాగా. నా ఖర్చులు నేను పెట్టుకోంగా దగ్గర దగ్గర లక్ష రూపాయల దాకా దాచిపెట్టుకున్నా. ఆ డబ్బు విశాలాక్షికి ఇవ్వను. రాజ్యానికి ఇవ్వను. వాళ్ళకవసరం లేదు. నా పో పోడంటే గిట్టని కూతురికి ఇస్తే అది తీసుకోకపోతే ఆ అవమానం భరించడం నా వల్ల కాదు. ఇప్పటిదాకా పడింది చాలు. రాజ్యానికి చాలా చేశాను. ఇంక అక్కర్లేదు. అప్పుడు నే తెచ్చి మద్రాసులో ఎన్ని తిప్పలు పడి, ఎంతమంది చుట్టూ తిరిగి ఇంత ఇంతయింది. అది దానికి తెలుసులే. అందుకని ఈ డబ్బు ఏం చెయ్యమంటావు? మీ నాన్న ఎన్నో మంచి పనులు చేశాడని అందరూ చెప్పుకుంటారు. నీకూ అవి తెలుసుంటాయి. నా చేత కూడా చేయించి నాకింత పుణ్యం సంపాదించిపెట్టు తల్లీ! శారదకి కోటేశ్వరిని చూస్తే మనసు నిండినట్లయింది. ఆమె చేత మంచిపని చేయించడం శారదకు చిటికెలో పని. చాలా మంచి పని చెయ్యగలవమ్మా! నీ దగ్గరున్న డబ్బు సగం బెంగుళూరు నాగరత్నమ్మగారికివ్వు. ఇంకో సగం దుర్గాబాయికివ్వు. నీకు సంగీతం అంటే ఇష్టం. త్యాగరాజస్వామి కోసం నాగరత్నమ్మగారు ఎంతో చేస్తున్నారు. మనందరం ఆయనకు రుణపడి ఉన్నాం. రుణం తీర్చుకుందాం. ఇక ఆడపిల్లల్ని పెంచావు. చదివించావు. కళలు నేర్పావు. దుర్గాబాయి ఆ పనే చేస్తోంది ఆంధ్రమహిళా సభ పెట్టి. ఆ సభకిస్తే డబ్బు సార్థకమవుతుంది. నీకు పుణ్యం రావటమేంటి మోక్షమే దొరుకుతుంది. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ చానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.